నేను ఆఫ్రికా దేశాలు తిరుగుతున్నప్పుడు మీకు ఇంకా మనం చాలా భాగ్యవంతులం ఎంత భాగ్యవంతులం అంటే మనము అన్ని వసతులతో కూడిన సదుపాయాలు కలిగిన సంఘంలో మనం కూర్చున్నాం నేను ఆఫ్రికా వెళ్ళినప్పుడు ఎడారులోకి వెళ్ళాను నేను ఎడారిటీ ఇంచుమించి అడవి ప్రాంతం అది భయంకరమైన అడవి ఊరికి నాలుగు వందల కిలోమీటర్ల దూరం అక్కడ నన్ను ఏ జంతువు దినేసినా ఎవడు పట్టించుకోవడం ఎవడు ఏ హాని జరుగుతుందో ఎవరికి తెలియదు సరే నన్ను తీసుకుని కార్లో తీసుకుని ఇచ్చి ఒక ఇరవై మంది నాలుగైదు కార్లు వేసుకుని అడవిలోకి తీసుకెళ్లారు కరెంట్ లేదు బాత్రూమ్ లేదు పడుకోవడానికి మంచం లేదు కనీసం గూడు లేదు నిద్రపోడానికి ఆ రాత్రిగా ఏమొచ్చింది అయితే నాకు తెలియదు అలాంటి సిచ్యువేషన్ లో వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న విశ్వాసులు ఏర్పాటు చేసిన కోటాలు చూసి ఆశ్చర్యపోయాను నేను ఏ తెలుసండి కూర్చోవడానికి టేకర్ అవి ఉంటాయి కదా మోడులు అవి నరికి రెండు బద్దల కింద చేసి వై జంక్షన్ లాగా దానికి మోడులు నరికి భూమిలో పాతి ఆ కర్రలు అటం చేశారు పుచ్చులు లేవు అక్కడ మిగిలిన చక్కగా సూటు బూట్లు కూర్చులు కూర్చున్నట్టుగా లేరు అక్కడ అక్కడ ఎలా ఉంది మోడు మీద కూర్చున్నారు కూర్చుని పిల్లల్ని మనం ఎవరు చెయ్యం పిల్లల్ని వెనక కట్టుకుని వాళ్ళకున్న చున్నీలతో వెనక కట్టుకుని రెండు చేతులతో వాళ్ళు ఎత్తపోతున్నారు రెండు చేతులతో ఆరాధన చేస్తూ ఆరాధన కొడుతున్నారు వాళ్ళ తల్లు అలా ఆరాధన చేస్తున్నప్పుడు నాకు అవకాశం వచ్చింది వాకింగ్ చెప్పే అవకాశం మించి ఒక మూడు వేలు మంది ఉన్నారు అక్కడ అందరూ అడివాళ్లే అలా ఏందంటారో తెలియదు ఎలా ఉంటారో తెలియదు నేను ఏమీ అడగలేదు కానీ నాకు బైబిల్లో లాజర్ గుర్తొచ్చాడు లాజర్ దళితుడే కానీ విశ్వాస జీవితంలో నమ్మకస్తుడు యథార్థవంతుడు తినడానికి తిండి లేదు దేవుని ఆరాధన విషయంలో ఎన్నడూ రాజీ పరలేదు వింటున్నారా తనకి కట్టుకోవడానికి వస్త్రం లేదు కానీ ఆరాధన విషయంలో ఎన్నడూ దేవుని తప్పు చేయలేదు ఆ ప్రసలా చూసి నేను ఆరాధనలోకి వెళ్తున్నప్పుడు కరెంట్ లేదు మైక్ ఉంది మైక్ ని సెట్ చేశారు కరెంట్ లేదు నేను అడిగాను బ్రదర్ సౌండ్ సిస్టమ్ అంతా పెట్టారు కరెంట్ లేదు ఎట్లా ఇప్పుడు ఇవన్నీ ఎలా పనిచేస్తారని అడిగితే అన్నారు నీకు మైక్ రాగన్నాడు నాకు మైక్ గురించి కాదు ఈ కరెంట్ సీట్ ఆరాధన ఏం చేస్తాం టార్చ్ ఛార్జింగ్ అయిపోతాయి ఎంతసేపు ఆరాధిస్తాం అంటే దేవుని మహిమ పట్టణాల్లో కాదు అడవిలో చూద్దాం నిజమా బ్రదర్ అన్నాను అప్పుడు ఏం చేశారు మేము నాలుగు కార్లు మీద వెళ్ళాం ఇంకొక చోట నుంచి నాలుగు కార్లు వచ్చినాయి ఎనిమిది కార్లు ఫుల్ ట్యాంక్ కొట్టారు ఇంజిన్ ఆన్ చేశారు ఒక కార్ నుంచి సౌండ్ సిస్టమ్ లోకి కరెంట్ లాగారు మరొక కారుంచి లైటింగ్ కి కరెంట్ లాగారు మొత్తం ఇంజిన్ ఆన్ లోనే ఉన్నాయి పోవటం జరిగేంతసేపు కార్ లో డీజిల్ తగ్గిపోతానే ఉంది కరెంట్ వెలుగుతానే ఉంది ఆరాధన జరుగుతూనే ఉంది విశ్వాసులు గతులు వేస్తానే ఉన్నారు నేను వాకింగ్ చెప్తానే ఉన్నాను వాళ్ళు పాటలు పాడుతూనే ఉన్నారు ఎక్కడా కూడా ఎవరు ఆరాధన విషయంలో తగ్గలేదు నీకు ఫ్యాన్లు పెట్టి ఏసీ పెట్టి భవనం కట్టి ఈ చైర్మన్ గారు ఈ పాస్టర్లు ఇన్ని వసతులు పెడితే నువ్వు ఆరాధనకి రావడానికి పిల్లలు చక్క పెట్టాలని కాసేపు భర్తను చక్క పెట్టాలని కాసేపు ఇల్లు దిద్దాలని కాసేపు ఇంత సమయాన్ని నువ్వు పాడు చేస్తున్నావే ప్రభు వచ్చి నిన్ను లెక్క అడిగినప్పుడు నువ్వేం సమాధానం చెప్తావు నేను నీకు సమయం ఇచ్చాను నువ్వు సద్వినియోగం చేసుకున్నావా బైబిల్ ఒక మాట ఉంది తినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక ఏం చేసుకోమన్నాడు సద్వినియోగం చేసుకోమన్నాడు అంతేనా వాళ్ళ అడవులు ఏం చేశారు కరెంట్ లేదు ఏం చేశారు కార్ని సద్వినియోగం చేశారు నేను చూసి ఆశ్చర్యపక్షాడు తెలుసా మూడు వేల మంది పైన ఉన్నారు వాళ్ళు దయ్యాలు ఎవరు వెళ్ళగొడుతున్నారు తెలుసా అండి ప్రజల నుంచి పాస్టర్లు కాదండి విశ్వాసి ఒక విశ్వాసి ఇంకొక వ్యక్తికి దయ్యం పట్టి ప్రార్థన చేస్తుంటే ఆ విశ్వాసి ప్రార్థనకి దయ్యం మారిపోతున్నారు అక్కడ